Bigg Boss family week లో భాగంగా once more one last time అంటూ ఈ సీజన్ హిట్ టాస్కులను మళ్లీ రిపీట్ చేస్తున్నారు bigg boss. ఇప్పటి వరకు జరిగిన టాస్కుల్లో డీమానే ఎక్కువ గెలిచాడు. దాంతో ప్లేయర్ ఆఫ్ the డేగా నిలిచాడు. ఇక తర్వాతి రోజు జరిగిన టాస్కుల్లో ఒక దాంట్లో కళ్యాణ్ thanuja గెలిచారు. దాంతో తనూజకి ప్లేయర్ ఆఫ్ the day ఇస్తూ హౌస్ మేట్స్ నిర్ణయం తీసుకున్నారు. ఇది గెలుచుకున్నందుకు గాను thanuja కోసం bigg boss ఒక స్పెషల్ ఫోటో పంపించారు. thanuja నవ్వితే చాలా నేచురల్ గా ఉంటుంది, కానీ ఏడిస్తే మాత్రం రియల్ గా అనిపించదు, యాక్టింగ్ లా ఉంటుంది. ఈ విషయం చాలా మంది ఆడియన్స్ కామెంట్ల రూపంలో చెప్పిన మాట. నిజమే, చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని ఆడియన్స్ గమనించే ఉంటారు. ఉదాహరణకి ఫ్యామిలీ వీక్ సమయంలో నటి హరిత, నటుడు పవన్ సాయి thanuja కోసం స్టేజ్ మీదకొచ్చారు, గుర్తుందా? ఆ సమయంలో హరిత ముద్దమందారం గురించి ఒక స్పీచ్ ఇచ్చింది. అప్పుడు thanuja ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ట్రాల్ మెటీరియల్ అయిపోయాయి. కానీ కళ్యాణ్ తండ్రి డీమాన్ ఫాదర్ స్టేజ్ మీదకు వచ్చినప్పుడు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఎందుకంటే అవి చాలా న్యాచురల్ ఫీలింగ్స్. అరే, మన ఇంట్లో మన నాన్న చెప్పినట్లే చెప్పారే అనే ఫీలింగ్ కలిగింది. అదే యాక్టింగ్ కి సహజత్వానికి ఉన్న చిన్న తేడా. ఇంతకీ ఇదంతా ఎందుకంటే తాజాగా అలాంటి సీనే మరొకటి హౌస్ లో రిపీట్ అయింది. ఫినాలే వీక్ లో జరుగుతున్న టాస్కుల్లో భాగంగా రోజు ఒకరికి ప్లేయర్ ఆఫ్ the day ప్రకటిస్తున్న సంగతి తెలిసిందే. ఇది గెలిచిన వారికి వారి ఫ్యామిలీ నుంచి ఏదైనా సందేశం లేదా బహుమతి వస్తుందన్నమాట. ఇక ముందుగా ఈ అవార్డు గెలిచిన డిమాన్ కి తన అన్నయ్య వీడియో మెసేజ్ ప్లే చేసి చూపించారు. తర్వాత తనూజకు అవకాశం వచ్చింది. దాంతో thanuja చెల్లెలి పెళ్లి ఫోటో ఫ్రేమ్ పంపించారు. అందులో thanuja ఫ్యామిలీ తన చెల్లెలి పెళ్లి ఫోటోలు కలిపి ఉన్నాయి. అలాగే తనూజను ఫోటోషాప్ లో ఎడిట్ చేసి ఈ ఫ్రేమ్ లో యాడ్ చేశారు. ఇక ఈ ఫ్రేమ్ ని స్టోర్ రూమ్ నుంచి ఇమ్ము తెచ్చి ఇస్తున్నప్పుడే ఏంట్రా ఫోటోనా, ఫోటో వచ్చిందా, పెళ్లి ఫోటోనా అంటూ thanuja కాస్త ఎగ్జైట్ అయింది. అప్పటి వరకు అంతా బాగానే ఉంది, కానీ ఫోటో చూసిన మరుక్షణమే thanuja రాగం అందుకుంది. ఇదేందయ్యా ఇది, ఫోటో చూసిన వెంటనే ఏడుస్తుంది అనే హౌస్ మేట్స్ కూడా కాసేపు అలా ఉండిపోయారు. నువ్వు లేని ఫోటోనా, ఫోటోషాప్ చేశారా అంటూ సంజన అడిగింది. thanuja మాత్రం ఏడుస్తూనే ఉంది. రే నువ్వు హ్యాపీ ఫీల్ అవ్వాలి, నీకు గిఫ్ట్ వచ్చిందిరా, ఫోటోషాప్ చేసేశారా నిన్ను అంటూ సంజన చెప్పింది. నువ్వున్నావు అందులో, హ్యాపీగా ఉండు, ఏడవకు అని అన్నాడు ఇమ్ము. అయినా కానీ thanuja వెక్కి వెక్కి ఏడుస్తూ daddy I'm really sorry అంది. సారీ ఎందుకురా, ఫీల్ హ్యాపీ, ఫీల్ ప్రౌడ్, ఫినాలేకి వచ్చావు అని సంజన మళ్లీ చెప్పింది. అది కాదు, ఏ ఫంక్షన్ కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆయన పక్కనే ఉంటాను నేను, ఎందుకంటే ఆయనకి మొహమాటం ఎక్కువ, ఎవరితో ఎక్కువగా కలవరు. అయ్యో ఎప్పుడు చూస్తాను మీ అందర్నీ అంటూ తనదైన స్టైల్లో అంటూ thanuja తనదైన స్టైల్లో ఏడ్చేసరికి అది చూసేవారికి మళ్ళీ అలాగే అనిపించింది.